నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు ఆవేదనతోటి, ఆక్రోశంతో తన పార్టీని లేకుండా తన ఆర్థికంగా దెబ్బ కొడుతూ రెండు రూపాయలు మూడు రూపాయలు టికెట్లు అమ్మేటువంటి విధంగా దిగదార్చేసి అటు పవన్ కళ్యాణ్ గారిని సినిమాలను కూడా టార్గెట్ చేస్తూ, రాజకీయంగా టార్గెట్ చేస్తూ, జన సైనికులు జన సైనికులు ఏదైనా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ వస్తే వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని హింసిస్తూ, చివరికి పవన్ కళ్యాణ్ గారి స్పందించాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్దెనిమిది ఆయన బరస్ట్ అయినప్పుడు వైసీపీ నాయకుల్ని బాగా చెడుగుడు ఆడుకున్నాడు, బాగా మాట్లాడాడు. ఆ స్పీచ్ బాగా వైరల్ అయింది, బాగా పబ్లిష్ అయింది కూడా. కానీ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేశారు, ముందుకు వెళ్తున్నారు. కానీ ఇప్పుడు పేర్ని నాని అనేటువంటి ఆయన ఎంత విచిత్రకరమైనటువంటి రాజకీయ నాయకుడు, ఎంత దిగజారుడు రాజకీయం చేస్తున్నాడు, ఎంత అంటే ఆవేదకర ఆవేదకరమైనటువంటి రాజకీయం, ఎంత బాధాకరమైనటువంటి రాజకీయం, ఎంత ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి విధంగా చేసేటువంటి రాజకీయం చేస్తున్నాడు అనేటువంటి విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో డిస్కషన్ జరుగుతుంది. ఏ పాయింట్ మీదనంటే ఇప్పుడు ఆయన ఏమన్నాడు, నేను రప్ప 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 ఏ చీకట్లో కన్నుకొడితే పని అయిపోవాలి, ఏ చేయాలి, వచ్చేసి ఉదయాన్నే మనం పలకరించాలనేటువంటి అంటే ఇంక ఏంది, అందరిని తీసేసేయండి, ఇక లేపేసేయండి అనేటువంటి విధంగానే మాట్లాడుతున్నాడు. అతను డైరెక్ట్ గా చెప్పేశాడు. అలాగా దానికి అతను మాట్లాడిన మాటలకి ఎలా సమర్థించుకున్నాడు అంటే, నేను ఎప్పుడు అన్నానని ఒకసారి అంటాడు, ఇంకొకసారి ఏమంటున్నాడంటే నేనేమన్నాను, చెడ్డ పని చేసేటువంటి వాళ్ళని అట్లా చేయండి అని అంటే చెడ్డ పని మంచి పని మొత్తం వేసేయమని చెప్పి చెప్పడానికి మీరెవరు, అసలు మీకేంటి సంబంధం అంటే మీరు నేరాన్ని అనేటువంటి దాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. ఎంత దుర్మార్గమైన రాజకీయం. మాట్లాడింది ఒకటి, తర్వాత దాన్ని ఇంకో కన్వర్ట్ చేశాడు, తర్వాత మళ్ళీ ఇంకా కన్వర్ట్ చేశాడు. నేను అది మాట్లాడింది కరెక్ట్, నేను సర్దుపోసానని చెప్పేసి ఈయన తనకు తాను మెడల్స్ వేసుకునేటువంటి, గోల్డ్ మెడల్స్ వేసుకునేటువంటి పరిస్థితిగా ముందుకు వెళ్తాడు. అంటే ఇంత ఇంత నీచమైనటువంటి రాజకీయం ఏంటి, ఇంత ఇంత దుర్మార్గకరమైనటువంటి రాజకీయం ఏంటి? ఒకటి వాస్తవంగా అయితే మాత్రం సోషల్ మీడియాలో అందరూ ప్రస్తావిస్తుంది ఏంటంటే, పేర్ని నాని అనేటువంటి ఆయన సంబంధించినటువంటి టోటల్ రాజకీయం మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఇక అది అవ్వదు అనేటువంటి విధంగా విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఎందుకనంటే మామూలుగా తనకి వారసుడు ఉన్నాడు, రాజకీయ వారసుడు ఉన్నాడు, కొడుకున్నాడు, ఆయన ఓడి ఆయన కూడా ఓడిపోయాడు పోయినసారి ఎలక్షన్స్ లో, అది ఓకే. కానీ ఇలాగ ప్రవర్తించడం వల్ల రాబోయేటువంటి రోజుల్లో పేర్ని నాని అనేటువంటి ఆయన ఎంత క్రూరత్వం కలిగినటువంటి వ్యక్తి, ఎంత కన్నింగ్ రాజకీయ నాయకుడు అనేటువంటి విధంగా చాలా మంది చర్చించుకుంటున్నారు. బట్ పేర్ని నాని అలాగే నాశనం అయిపోయాడు. బట్ ఆయన ఆయన కొడుకు రాజకీయ జీవితాన్ని కూడా ఎందుకు నాశనం చేస్తున్నాడు అనేటువంటి విధంగా నాశనం చేసేసాడు. కొడుకు జీవితాన్ని కూడా నాశనం చేసేది. ఇప్పుడు కన్ను కొట్టండి, చీకట్లో వేసేయండి అని అంటే ఇంకా కొడుకు జీవితాన్ని కూడా అంటే వీళ్ళ ఫ్యామిలీ వేసేసే ఫ్యామిలీ అనేటువంటి విధంగా ఉంటుంది కదా. ఇదే చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో. బట్ పేర్ని నాని గారు ఒకసారి చూసుకుంటే బెటర్, లేకపోతే ఎవరి ఇష్టం వాళ్ళు.